అందరికీ నమస్కారం. కొత్త భూభారతి చట్టం వచ్చింది కదా, అందులో చాలామందికి తెలియని కానీ చాలా కీలకమైన ఒక సెక్షన్ ఉంది. అదే సెక్షన్ 22. చట్టాన్ని అమలు చేసేటప్పుడు వచ్చే ఊహించని సమస్యల్ని పరిష్కరించే ఒక పవర్ఫుల్ టూల్ అనమాట. మరిది అసలు ఎలా పనిచేస్తుంది? దీని కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. చూశారు కదా రామయ్య గారు పడుతున్న బాధ. ఆయనొక్కడదే కాదు, ఇలాంటి సమస్యలు మనలో చాలామందికి ఎదురవుతూనే ఉంటాయి. ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అధికారులు చేతులెత్తేసినప్పుడు కలిగే నిస్సహాయత ఇది. మరి ఈ సమస్యకు పరిష్కారమే లేదా? ఖచ్చితంగా ఉంది. ఆ పరిష్కారం గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వచ్చేద్దాం. భూభారతి లాంటి ఓ కొత్త చట్టం వచ్చింది అనుకుందాం. కాని మనకున్న ఒక ప్రత్యేకమైన భూ సమస్య గురించి ఆ చట్టంలో ఎక్కడా స్పష్టంగా రాయలేదు. అప్పుడేం జరుగుతుంది? సరిగ్గా అక్కడే అసలు చిక్కు మొదలవుతుంది.
ఇది మనకి ప్రభుత్వ ఆఫీసుల్లో రోజు వినిపించే మాట. సార్, ఈ సమస్య గురించి రూల్ బుక్లో లేదు, మేమేం చెయ్యలేం అని చేతులెత్తేస్తారు. దీంతో మన పని అక్కడికక్కడే ఆగిపోతుంది. కాని వాళ్ళు చెప్పేది నిజమేనా? వాళ్ళు నిజంగా ఏమీ చెయ్యలేరా?
అయితే సరిగ్గా ఇలాంటి ఊహించని చిక్కుల కోసమే చట్టంలోనే ఒక సూపర్ పవర్ని పెట్టారన్నమాట. అదే సెక్షన్ 22. దీన్నే మనం చట్టానికి ఉన్న మాస్టర్ కీ అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగల ఒక శక్తివంతమైన తాళం చెవి ఇది.
అసలు ఈ సెక్షన్ 22 అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రభుత్వానికి ఒక స్పెషల్ పవర్ ఇస్తుంది. చట్టాన్ని అమలు చేస్తున్నప్పుడు ఏవైనా ఇబ్బందులు వస్తే వాటిని తొలగించడానికి ప్రభుత్వమే నేరుగా ఆర్డర్స్ పాస్ చేయొచ్చు. అది మామూలుగా కాదు, గెజెట్ ద్వారా, అంటే అధికారికంగా ప్రకటిస్తారు. సో ఇది గాలిమాట కాదు, దీనికి పూర్తి చట్టబద్ధత ఉంటుందన్నమాట.
అయితే ఈ పవర్కి అడ్డు అదుపు లేదా అంటే ఉంది. దీన్ని ఇష్టమొచ్చినట్టు వాడకుండా రెండు పెద్ద కండిషన్లు పెట్టారు. ఒకటి, టైం లిమిట్. ఈ పవర్ చట్టం వచ్చిన మొదటి 2 ఏళ్ల వరకే పనిచేస్తుంది. రెండోది, జారీ చేసే ఆర్డర్ అసలు చట్టానికి వ్యతిరేకంగా ఉండకూడదు. అంటే చట్టం స్ఫూర్తిని దెబ్బతీయకూడదు. ఇవి మనలాంటి పౌరులకు ఒక సేఫ్టీ నెట్ లాంటివి.
సరే, బావుంది. మరి ప్రాక్టికల్గా దీని కథేంటి? దీనివల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? పాత చట్టాలతో పోలిస్తే ఇందులో వచ్చిన పెద్ద మార్పేంటి? ఈ విషయాలన్నీ అర్థం చేసుకుంటేనే కదా దీన్ని మన అవసరానికి ఎలా వాడుకోవాలో మనకు తెలుస్తుంది. చూడండి, ఈ సెక్షన్ 22కి రెండు వైపులా పదును ఉంటుంది. ఒక రకంగా చూస్తే ఇది చాలా మంచిది. చిన్న చిన్న సమస్యలకు కోర్టుల చుట్టూ ఏళ్ల తరబడి తిరగాల్సిన పని లేకుండా త్వరగా పరిష్కారం దొరుకుతుంది.
కానీ మరోవైపు దీనిపై సరైన నిఘా లేకపోతే ప్రభుత్వం దీన్ని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రమాదం కూడా లేకపోలేదు.
మరి పాత ధరణికి ఈ కొత్త భూభారతి చట్టానికి తేడా ఏంటో చూద్దాం. పాత ధరణిలో ఏ సమస్య వచ్చినా అధికారులు నోటిమాటగా ఆర్డర్స్ ఇచ్చేవారు లేదా సర్క్యులర్లు పంపేవారు. అవి కోర్టుకు వెళ్తే నిలబడేవి కావు. కాని కొత్త చట్టంలో అలా కాదు. సెక్షన్ 22 కింద ఇచ్చే ప్రతి ఆర్డర్కి పూర్తి లీగల్ వ్యాలిడిటీ ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా దీనికి 2 ఏళ్ల టైం లిమిట్ పెట్టడం వల్ల ఇది మరింత పారదర్శకంగా, పక్కాగా మారింది.
ఇప్పటిదాకా మనం చట్టం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఒక ఆయుధంగా ఎలా వాడుకోవాలో చూద్దాం. గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం ప్రభుత్వానికి ఉన్న అధికారం కాదు, మన హక్కు కూడా.
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. చట్టంలో లేదు, ఏం చేయలేం అని ఆఫీసర్ మొహం మీద చెప్పేస్తే మన పరిస్థితేంటి? అక్కడితో మన పని ఆగిపోయినట్టేనా? అస్సలు కాదు. నిరాశపడాల్సిన పనే లేదు. ఎందుకంటే మన చేతిలోనే ఆయుధం ఉంది. సరే, మరి మనం ఏం చెయ్యాలి? ఫస్ట్, సైలెంట్గా ఉండొద్దు. అధికారిని నిలదీయాలి. అయ్యా, నా సమస్య పరిష్కారం కోసం సెక్షన్ 22ని ఎందుకు వాడట్లేదు అని సూటిగా అడగాలి. వాళ్లు స్పందించలేదా? వెంటనే పై అధికారి అంటే CCLAకి ఒక అప్లికేషన్ పెట్టాలి. అప్పటికీ పని జరగకపోతే మన దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది, సమాచార హక్కు చట్టం. దాన్ని వాడి వాళ్ల నిర్లక్ష్యాన్ని బయటపెట్టాలి. ఆర్టీఐని ఎలా వాడాలో చూడండి. ఈ ఒక్క సింపుల్ ప్రశ్న చాలు. నా సర్వే నంబర్కి సంబంధించిన టెక్నికల్ సమస్యను పరిష్కరించడానికి సెక్షన్ 22 కింద పై అధికారులకు ఏమైనా ప్రపోజల్స్ పంపారా? ఒకవేళ పంపకపోతే దానికి కారణమేంటి అని అడగాలి. ఈ ప్రశ్నకు వాళ్లు సమాధానం చెప్పి తీరాల్సిందే. దీంతో వాళ్ల నిర్లక్ష్యం ఇట్టే బయటపడుతుంది.
ఈ సెక్షన్ 22ని దుర్వినియోగం చేస్తారేమో అనే భయం ఉండటం సహజమే. కాని దాన్ని ఆపడానికే చట్టంలో కొన్ని సేఫ్టీ గార్డ్స్ పెట్టారు. అవేంటో ఒకసారి చూద్దాం.
మనకి ఇక్కడ చాలా రక్షణలున్నాయి. ఒకటి, అధికారులు ఈ ఆర్డర్స్ని తప్పుగా వాడితే వాళ్లకే శిక్షలు పడతాయి. రెండు, భారతీయ న్యాయ సంహిత ప్రకారం పౌరులకు నష్టం కలిగించేలా చట్టాన్ని వక్రీకరించడం ఒక నేరం. అన్నిటికన్నా ముఖ్యంగా, ఏ ప్రభుత్వ ఉత్తర్వు కూడా మన రాజ్యాంగం ఇచ్చిన ఆస్తి హక్కును కాలరాయలేదు.
సింపుల్గా చెప్పాలంటే ఈ సెక్షన్ 22 అనేది చట్టమనే బండికి ఇంజిన్ ఆయిల్ లాంటిది. బండి ఎక్కడా ఆగకుండా స్మూత్గా ముందుకెళ్లడానికే దీన్ని పెట్టారు. ఇది సమస్యలను సృష్టించడానికి కాదు, ఉన్న సమస్యలను పరిష్కరించడానికే.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒక్కటే. చట్టంలో లేదు అని చెప్పి అధికారులు చేతులు దులుపుకోవడానికి వీల్లేదు. చట్టంలో ఉన్న చిక్కుముడిని విప్పాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే. ఎందుకంటే సెక్షన్ 22 అనేది ప్రభుత్వ అధికారం మాత్రమే కాదు, అది వాళ్ల బాధ్యత, మన హక్కు. ఈ విషయం తెలిస్తే మన హక్కులను మనం కాపాడుకోగలుగుతాం.